ప్రియమైనటువంటి వారులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకు వందనములు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క సమయంలో యేసుక్రీస్తు అద్భుతములు అన్నటువంటి అంశం క్రింద ప్రభు అయిన యేసుక్రీస్తు శతాధిపతి దాసుని పక్షవాయువు నుండి స్వస్థపరిచినటువంటి సంఘటన గురించి ధ్యానించుకుందాం. ఈ యొక్క అద్భుతమును గురించి మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనం నుండి పదమూడవ వచనం వరకు, అలాగే మరి లూకా సువార్త ఏడవ అధ్యాయము మొదటి వచనం నుండి పదవ వచనం వరకు వ్రాయబడినట్లుగా మనం చూస్తాం. ఉదాహరణకు మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనం నుండి చదివినట్లయితే, ఆయన కపెర్నహూములో ప్రవేశించినప్పుడు ఒక శతాధిపతి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో మిగుల బాధపడుచు ఇంటిలో పడి ఉన్నాడని చెప్పి ఆయనను వేడుకొనెను. యేసు, నేను వచ్చి వాని స్వస్థపరచెదనని అతనితో చెప్పగా, ఆ శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను. నీవు మాట మాత్రము సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. నేను కూడా అధికారమునకు లోబడిన వాడను. నా చేతి క్రింద సైనికులున్నారు. నేను ఒకని పొమ్మంటే పోవును, ఒకని రమ్మంటే వచ్చును. నా దాసుని ఈ పని చేయమంటే చేయును అని ఉత్తరమిచ్చెను. యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి వెంట వచ్చుచున్న వారిని చూచి, ఇశ్రాయేలులో ఎవనికైనను నేనింత విశ్వాసమున్నట్టు చూడలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. అనేకులు తూర్పు నుండి పడమటి నుండి వచ్చి అబ్రహాముతో కూడాను, ఇస్సాకుతో కూడాను, యాకోబుతో కూడాను పరలోక రాజ్యమందు కూర్చుందురు గాని రాజ్య సంబంధులు వెలుపటి చీకటిలోనికి త్రోయబడుదురు. అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉండునని మీతో చెప్పుచున్నాననెను. అంతటా యేసు, ఇక వెళ్ళుము, నీవు విశ్వసించిన ప్రకారము నీకు అవునుగాక అని శతాధిపతితో చెప్పెను. ఆ గడియలోనే అతని దాసుడు స్వస్థత పొందెను. ప్రియమైనటువంటి వార్లరా, ఈ యొక్క వాక్య భాగములో మరి చెప్పబడినటువంటి శతాధిపతి తనను ఇంగ్లీష్లో రోమన్ మిలిటరీ ఆఫీసర్ అని చెప్పి పిలుస్తున్నారు. అనగా ఇతనిని ఒక అన్యునిగా మనం చూస్తున్నాం. ఈ యొక్క వాక్య భాగమును ధ్యానించుకోవడానికి ముందు ప్రియులారా, గతంలో యోహాను సువార్త నాలుగవ అధ్యాయము నలభై ఆరవ వచనం నుండి యాభై నాలుగవ వచనం వరకు ధ్యానించుకున్నటువంటి వాక్య భాగంలో ప్రధాని కుమారుని ప్రభువైన యేసుక్రీస్తు స్వస్థపరిచినటువంటి సంఘటన గురించి చూశాం కదా. మరి ఆ యొక్క వాక్య భాగంలో ప్రధాని ప్రభువైన యేసుక్రీస్తు తన ఇంటికి వచ్చి తన కుమారుని స్పర్శిస్తేనే గాని తన కుమారుడు బ్రతకడు అన్నటువంటి ఒక బలహీనమైనటువంటి విశ్వాసాన్ని కలిగి ఉన్నట్లుగా చూశాం. అయితే మరి ప్రభువైన యేసుక్రీస్తు మరి తన విశ్వాసాన్ని, అంతేకాకుండా యూదుల అల్ప విశ్వాసాన్ని గద్దిస్తూ సూచక క్రియలను మహత్కార్యములను చూడకుంటే మీరు ఎంత మాత్రము నమ్మరని చెప్పి అతనితో చెప్పడం, తర్వాత మరి నీవు వెళ్ళుము, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని చెప్పి ప్రధానితో చెప్పడం, ఆ మాటను బట్టి ప్రధాని విశ్వాసములో బలపరచబడిన వాడై యేసు మాట యందు విశ్వాసం ఉంచి తను తన ఇంటికి వెళ్ళాడని చెప్పి చూశాం. మరి యేసు పలికినటువంటి మాటను బట్టి వెంటనే తన కుమారుడు స్వస్థత పొందినట్లుగా ప్రధాని తెలుసుకొని మరి తానును తన ఇంటి వారందరూ కూడా యోహాను సువార్త ఇరవై అధ్యాయము ముప్పై వచనంలోను ముప్పై ఒకటో వచనంలోను చెప్పబడినట్లుగా యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని నమ్మి ఆయన నామమందు జీవము పొందుకున్నట్లుగా చూశాం. అయితే మరి ప్రధాని కనపరిచినటువంటి ఆ యొక్క విశ్వాసానికి ప్రస్తుత వాక్య భాగంలో శతాధిపతి కనపరుస్తున్న విశ్వాసానికి ఎంతో వ్యత్యాసం ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ప్రధాని యేసు తన ఇంటికి రావాలని చెప్పి తన ఇంటికొచ్చి తన కుమారుని స్పర్శిస్తేనే తను బ్రతుకుతాడని చెప్పి చాలా స్వల్పమైన విశ్వాసాన్ని మొదట్లో కనపరిచాడు. అయితే మరి శతాధిపతి ఏమంటున్నాడు? ప్రభువైన యేసుక్రీస్తు తన ఇంటికి వచ్చి తన దాసుని స్వస్థపరుస్తానని చెప్పి చెప్పినప్పుడు మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నీవు మాట మాత్రము సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. అంతేకాకుండా తొమ్మిదవ వచనంలో, నేను కూడా అధికారమునకు లోబడిన వాడను, నా చేతి క్రింద సైనికులున్నారు, నేను ఒకని పొమ్మంటే పోవును, ఒకని రమ్మంటే వచ్చును. అనగా మరి ప్రభువైన యేసుక్రీస్తు యొక్క అధికారాన్ని ప్రియులారా ఈ యొక్క శతాధిపతి బహు గొప్పగా విశ్వసించినట్లుగా చూస్తున్నాం. ప్రభు మాట మాత్రం సెలవిస్తే చాలు, మరి ప్రజలు రోగముల నుండి స్వస్థపరచబడతారన్నటువంటి మరి బలమైన నమ్మిక శతాధిపతి కనపరుస్తున్నట్లుగా చూస్తున్నాం. కనుక దీన్ని బట్టి మరి విశ్వాసం అనేది ఎంత ప్రాముఖ్యమైందనేది ప్రియులారా మరొకసారి మనం చూస్తున్నాం. విశ్వాసంతో యేసుక్రీస్తును రక్షకునిగా స్వీకరించడం, ఆయన సమస్తము పైన అధికారం కలిగి ఉన్నాడని చెప్పి నమ్మిక కలిగి ఉండడం, శతాధిపతి కనపరిచినటువంటి యొక్క గొప్ప విశ్వాసాన్ని బట్టి ప్రభువైన యేసుక్రీస్తు ఆశ్చర్యపోయాడంట. పదవచనంలో చదువుతున్నాం కదా, యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి వెంట వచ్చుచున్న వారిని చూచి, ఇశ్రాయేలులో ఎవనికైనాను నేను ఇంత విశ్వాసం ఉన్నట్టు చూడలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అంటున్నాడు. అంతేకాకుండా ఇక వెళ్ళుము, నీవు విశ్వసించిన ప్రకారము నీకు అవునుగాక అని శతాధిపతితో చెప్పడం, మరి ఆ గడియలోనే తన దాసుడు స్వస్థత పొందడం జరిగినట్లుగా మనం చూస్తున్నాం. అయితే ప్రియులారా, మరి శతాధిపతి ఒక అన్యునిగా ప్రభువైన యేసుక్రీస్తుని ఇంత గొప్పగా విశ్వసిస్తే యూదులు మాత్రం ప్రభువైన యేసుక్రీస్తు అధికారాన్ని తృణీకరించారని చెప్పి దేవుని వాక్యంలో మనం చూస్తాం. ప్రభువైన యేసుక్రీస్తు తన స్వదేశానికి నజరేతుకు వచ్చినప్పుడు అక్కడ యూదులు కనపరిచినటువంటి అవిశ్వాసాన్ని బట్టి ఆయన ఎంతో ఆశ్చర్యపడ్డాడని చెప్పి మార్కు సువార్త ఆరో అధ్యాయము ఐదవ వచనంలో చదువుతాం. కనుక మరి యూదులు ఎంత బలమైన రీతిలో ప్రభువైన యేసుక్రీస్తు అధికారాన్ని త్రోసిపుచ్చారో మనము చూస్తున్నాం. అలాగ తృణీకరించడాన్ని బట్టి మరి వారు వెలుపటి చీకటిలోనికి త్రోయబడుతున్నారని చెప్పి చూస్తున్నాం. పదకొండు పన్నెండు వచనాల్లో అనేకులు తూర్పు నుండి పడమటి నుండి వచ్చి అబ్రహాముతో కూడాను ఇస్సాకుతో కూడాను యాకోబుతో కూడాను పరలోక రాజ్యమందు కూర్చుందురు గాని. కనుక ఎంతో మంది అన్యజనులు ప్రభువైన యేసుక్రీస్తును విశ్వసించి మరి పరలోక రాజ్యంలో చేర్చబడుతున్నారు. పన్నెండవ వచనంలో రాజ్య సంబంధులు వెలుపటి చీకటిలోనికి త్రోయబడుదురు, అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయు ఉండును. కనుక ఒక అన్యుడైండి కూడా ప్రియమైనటువంటి వారులారా, శతాధిపతి ప్రభువైన యేసుక్రీస్తు అధికారాన్ని ఎంతో గొప్పగా విశ్వసించినట్లుగా చూస్తున్నాం. యూదులు మాత్రం ప్రభువైన యేసుక్రీస్తును ఆయన అధికారాన్ని తృణీకరిస్తూ వచ్చారంట. మరి మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుండి చదువుతున్నాం కదా. అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది అని చెప్పి మరి ప్రభువైన యేసుక్రీస్తు తన అధికారాన్ని మరి ప్రకటిస్తున్నాడు. అంతేకాకుండా లూకా నాలుగవ అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో చదివినట్లయితే, అప్పుడు ఆయన గలిలయలోని కపెర్నహూము పట్టణమునకు వచ్చి విశ్రాంతి దినమున వారికి బోధించుచుండెను. ఆయన వాక్యము అధికారముతో కూడినదయ్యుండెను గనుక వారు ఆయన బోధకు ఆశ్చర్యపడిరి. కనుక ఆయన ఒక అధికారం కలిగినటువంటి వ్యక్తిగా తను బోధిస్తూ వచ్చాడని చెప్పి మరి ప్రజలు ఆశ్చర్యపడ్డారని చెప్పి చూస్తున్నాం. అంతేకాకుండా ఎప్పుడైతే మరి ప్రభువైన యేసుక్రీస్తు అపవిత్రాత్మ పట్టినటువంటి ఆ యొక్క వ్యక్తిలో నుండి దయ్యమును వెలగొట్టినప్పుడు ఆ యొక్క దయ్యము ముప్పై నాలుగో వచనంలో, నజరేయుడవైన యేసు, మాతో నీకేమి, మమ్మల్ని నశింపజేయవచ్చితివా, నీవెవడవో నేను ఎరుగుదును, నీవు దేవుని పరిశుద్ధుడవని బిగ్గరగా కేకలు వేసి మరి ఆ యొక్క వ్యక్తిలో నుండి బయటికి వెళ్ళిపోవడం అనేది మరి ప్రజలు చూసినప్పుడు ముప్పై ఆరో వచనంలో అంటున్నారు కదా, అందుకందరూ విస్మయం ఉంది, ఇది ఎట్టి మాట, ఈయన అధికారముతోనూ బలముతోనూ అపవిత్రాత్మలకు ఆజ్ఞాపింపగానే అవి వదలిపోవచ్చున్నవని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి. ప్రియులారా, ఈ యొక్క వచనాలన్నింటిలో కూడా ప్రభువైన యేసుక్రీస్తు సమస్తము పైన తాను కలిగి ఉన్నటువంటి అధికారాన్ని గురించి మనం చూస్తున్నాం. భవిష్యత్తులో కూడా ప్రకటన పన్నెండవ అధ్యాయము పదవ వచనంలో వ్రాయబడినట్లు, మరియు ఒక గొప్ప స్వరము పరలోకమందు ఇలాగు చెప్పుట వింటిని, రాత్రింబగళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరము మోపువాడైన అపవాది పడద్రోయబడి ఉన్నాడు. గనుక ఇప్పుడు రక్షణయు శక్తియు రాజ్యమును మన దేవుని ఆయను, ఇప్పుడు అధికారము ఆయన క్రీస్తుదాయను. రీతిగా ప్రియులారా, సమస్తమైన అధికారమును ప్రభువైన యేసుక్రీస్తు తాను కలిగి ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. మరి యూదులు ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు యొక్క అధికారాన్ని వారు ప్రశ్నిస్తూ వచ్చారని చెప్పి మనం చదువుతాం. మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో, ఆయన దేవాలయములోనికి వచ్చి బోధించుచుండగా ప్రధాన యాజకులను ప్రజల పెద్దలను ఆయన యొద్దకు వచ్చి, ఏ అధికారం వలన నీవు ఈ కార్యములు చేయుచున్నావు? ఈ అధికారము ఎవడు నీకు ఇచ్చెనని అడుగుతున్నారు. ఆ రీతిగా ప్రభువైన యేసుక్రీస్తు అధికారానికి లోబడ్డానికి వారు ఏమాత్రము ఒప్పుకోలేదని చెప్పి మనము చూస్తున్నాం. అందుకే మరి ప్రభువైన యేసుక్రీస్తు తర్వాత వచనాల్లో అనగా మరి మత్తయి సువార్త ఇరవై ఒకటి ముప్పై మూడవ వచనం నుండి మరి ద్రాక్ష తోట కాపులను గూర్చినటువంటి ఉపమానాన్ని తాను తెలియజేసినట్లుగా చూస్తాం. మరి ఒక ఇంటి యజమానునికి ద్రాక్ష తోట ఉండిందని చెప్పి, మరి ఆ యొక్క ద్రాక్ష తోటను తాను తన కావలి వారికి ఇచ్చి తాను దేశాంతరం పోయినట్లుగా, మరి పండ్ల కాలం వచ్చినప్పుడు తాను తన యొక్క దాసులను ఆ కాపుల యుద్ధకు పంపినప్పుడు ఆ కాపులు ఏం చేశారు? వారిని పట్టుకొని ఒకని కొట్టిరి, ఒకని చంపిరి, మరి ఒకని మీద రాళ్ళు రివ్విరి అని చెప్పి చదువుతాం. తుదకు తన సొంత కుమారుని పంపితే ఆ యొక్క కాపులు తన కుమారుని సన్మానించి ఆ యొక్క పండ్లు అప్పజెప్తారన్నటువంటి ఉద్దేశంతో అలాగున్న సొంత కుమారుని పంపినప్పుడు వారు ఏం చేశారంట? ముప్పై ఎనిమిదవ వచనంలో, అయినను ఆ కాపులు కుమారుని చూచి, ఇతడు వారసుడు, ఇతనిని చంపి ఇతని స్వాస్థ్యము తీసుకుందము రండని తమలో తాము చెప్పుకొని అతని పట్టుకొని ద్రాక్ష తోట వెలుపల పడవేసి చంపిరి. కనుక ఇంత కఠినమైనటువంటి మనస్సుతో యూదులు ప్రియులారా ప్రభువైన యేసుక్రీస్తును తన అధికారాన్ని తృణీకరించడాన్ని బట్టి వారెంతో నష్టపోయారని చెప్పి మనము చూస్తున్నాం. మరి కనుకనే ప్రభువైన యేసుక్రీస్తు ఏమంటున్నాడు? కాబట్టి దేవుని రాజ్యము మీ యొద్ద నుండి తొలగింపబడి దాని ఫలమిచ్చు జనులకు ఇయ్యబడునని మీతో చెప్పుచున్నాను. అనగా మరి యూదులు ఈ రీతిగా ప్రభువైన యేసుక్రీస్తు అధికారాన్ని తృణీకరించడాన్ని బట్టి మరి ఎంతోమంది అన్యజనులు వారికంటే ముందుగా దేవుని రాజ్యంలో ప్రవేశిస్తున్నారని చెప్పి మరి ప్రభు తెలియజేస్తున్నాడు. మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాల్లో, యేసు సుంకరులను వేశ్యలను మీకంటే ముందుగా దేవుని రాజ్యంలో ప్రవేశించుదురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. యోహాను నీతి మార్గమున మీ యొద్దకు వచ్చెను, మీరు అతనిని నమ్మలేదు. అయితే సుంకరులను వేశ్యలను అతనిని నమ్మిరి. మీరు అది చూచియు అతనిని నమ్మునట్లు పశ్చాత్తాప పడకపోతిరి. కనుక యూదులైన మీరు నన్ను తృణీకరించడాన్ని బట్టి అన్యజనులు ఎంతోమంది మరి నా రాజ్యంలో ప్రవేశిస్తున్నారు అని చెప్పి ప్రభువైన యేసుక్రీస్తు సెలవిస్తున్నట్టుగా చూస్తున్నాం. అనేకులు తూర్పు నుండి పడమటి నుండి వచ్చి అబ్రహాముతో, ఇస్సాకుతో, యాకోబుతో కూడాను పరలోకమందు కూర్చుంటున్నారని చెప్పి ఈ యొక్క ధ్యానంలో ప్రియులారా మనం చూస్తున్నాం. కనుక శతాధిపతి కలిగినటువంటి విశ్వాసం, బలమైన విశ్వాసము మనము కూడా కలిగి దేవుని మహిమపరచుటకు ప్రభు మనకు సహాయం చేయాలని చెప్పి ప్రార్థించుకుందాం. యూదులు ప్రస్తుత కాలంలో ప్రభువైన యేసుక్రీస్తును తృణీకరిస్తూ వస్తున్నప్పటికీ భవిష్యత్తులో మరి శ్రమల కాలము భూమి మీద సంభవించినప్పుడు ఇశ్రాయేలు దేశమంతా మరి ప్రభువైన యేసుక్రీస్తును ఒకానొక రోజు తమ రక్షకునిగా స్వీకరించబోతున్నారని చెప్పి వ్రాయబడినటువంటి ప్రవచనాన్ని దేవుని వాక్యంలో చూస్తాం. కనుక అన్యులంగా శతాధిపతి విశ్వాసాన్ని మనం కూడా ప్రదర్శిస్తూ యూదుల రక్షణ కొరకు కూడా మరి ప్రార్థిస్తూ ప్రభు కొరకు సాక్షులుగా జీవించడానికి ప్రభు మనకు సహాయం చేయాలని చెప్పి ప్రార్థించుకుందాం. చిన్న ప్రార్థనతో ఈ యొక్క ధ్యానాన్ని ముగించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, ఈ యొక్క సమయంలో మరి రోమా సైన్యాధికారి అయినటువంటి ఈ యొక్క శతాధిపతి మీ యొక్క అధికారాన్ని ఎంతో బలంగా విశ్వసించినట్లుగా మేము చూస్తూ వచ్చాం. తన దాసుని పట్ల తాను కనికరం కలిగినటువంటి వాడై మీ సన్నిధికి వచ్చి తన దాసుని స్వస్థపరచమని చెప్పి మరి తాను వేడుకున్నట్లుగా చూశాం. మీరు తన ఇంటికి వెళ్ళి తన దాసుని స్వస్థపరుస్తానని చెప్పినప్పుడు, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నీవు మాట మాత్రము సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును అన్నటువంటి బలమైన విశ్వాసాన్ని తను ప్రదర్శించినప్పుడు మీరు ఆ మాట విని ఆశ్చర్యపడి, ఇశ్రాయేలులో ఎవనికైనాను ఇంత విశ్వాసం ఉన్నట్టుగా నేను చూడలేదని చెప్పి మీరు తెలియజేసినారని చూశాం. ప్రభువా, మరి అలాంటి విశ్వాసాన్ని మా జీవితాల్లో కూడా మేము కలిగి మీ కొరకు సాక్షులుగా జీవించుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. అదే సమయంలో ఇశ్రాయేలు దేశం కొరకు, యూదుల కొరకు ప్రార్థిస్తున్నాం. వారి మనోనేత్రాలు కూడా వెలిగించి వారి రక్షణ కొరకు వారిని సిద్ధపరచమని, ప్రస్తుతము వారు తమ శత్రువుల నుండి ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితుల మధ్య మీ ప్రజలకు విజయం కలుగజేసి వారిని కాపాడుతురమ్మని ఈ కొద్ది ప్రార్థన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకే సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్.